అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నా. బాబు కొన్ని టీ షర్ట్స్ బుక్ చేసుకున్నాడండి, చాలా బాగున్నాయి. ఇవి ఎందుకు చెప్ చూపిస్తున్నానో నేను చెప్తానండి, చూడండి. ఇదొకటి, అంటే ఈసారి సెలెక్షన్ బాగా చేసుకున్నాడు. నిన్న కొన్ని బుక్ చేశాడు, అవి మీకు ఆల్రెడీ వీడియో పెట్టున్నాను. ఇదొకటి చాలా బాగున్నాయండి, అంటే క్వాలిటీ బాగుంది, సెలెక్షన్ బాగా అనిపించింది ఈసారి. అది ఎందుకో చెప్తాను మీతో. ఇదొకటి అనమాట, చాలా బాగుంది. అలాగే వైట్ షర్ట్, వైట్ కూడా మంచి కాటన్, చాలా బాగుంది అస్సలు. ఇదొకటి త్రీ షర్ట్స్ బుక్ చేసుకున్నాడండి. నాకండి ఈసారి మా బాబు సెలెక్షన్ బాగా నచ్చిందండి. అంటే పిల్లల్ని మనం రకరకాలుగా చూస్తుంటాం కదా, పుట్టిన దగ్గర నుండి పెద్ద అయ్యేంత వరకు. ఇప్పుడు మా అయితే మా బాబు అయితే బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఆల్ స్టేజెస్ చూసానండి. కొన్ని రోజుల్లో అంటే ఇప్పటి వరకు కూడా ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ వరకు కూడా నా సెలెక్షన్ అనమాట. కానీ ఫస్ట్ టైం మా వాడు సెలెక్ట్ చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకుముందు నేను వాడు ఎప్పుడైనా సెలెక్ట్ చేస్తున్నా ఒప్పుకునేదాన్ని కదండి, అంత నచ్చేది కాదు యాక్చువల్గా నిజం చెప్పాలంటే. కానీ ఇప్పుడు చాలా మెచ్యూర్డ్ అయ్యాడు, అంటే సెలెక్షన్ బట్టే తెలిసిపోతుంది అనిపిస్తుంది అనమాట. చాలా మెచ్యూర్డ్ అయ్యాడు, మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్నాడు ఏదైనా సరే పనిచేసేటప్పుడు అనిపించింది. అందుకోసం మీతో వీడియో షేర్ చేసుకుంటున్నాను. అది ఇంకొకటి ఏంటంటే అక్క దగ్గరికి వెళ్ళాడని చెప్పాడండి, రీసెంట్గా చెప్పాను కదా. అయితే నాన్న మొబైల్ చూడకుండా అమ్మతో టైం స్పెండ్, అమ్మ అంటాడండి అక్కను కూడా, అమ్మతో టైం స్పెండ్ చేయి నాన్న అంటే వాడు ఏమంటున్నాడంటే నాకు తెలియదు అమ్మ నువ్వు చెప్పాలా అట. ఓ సూపర్ అనిపించింది. అంటే ప్రతి ఒక్కటి తెలుసుకుంటున్నానండి ఇప్పుడైతే. అంటే రకరకాల స్టేజెస్ చూస్తాం. చిన్నప్పుడు అంటే చాలా ముద్దుగా అనిపిస్తుంది, ఏం చేసినా బాగుంటుంది. ఒక స్టేజ్ వచ్చినాక కొంచెం పిల్లలు కొంచెం అటు ఇటుగా బిహేవ్ చేస్తారండి. ఆ టైంలో కొంచెం బాధ వేసిన రోజులు కూడా ఉంటాయి. ప్రతి ఒక్క పేరెంట్ ఇది ఫేస్ చేసిందే. కానీ ఇప్పుడు at the age of nineteen, బాబుకైతే nineteen వచ్చినాయండి. At the age of nineteen ఆ వాడి మెచ్యూరిటీ చూస్తుంటే నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఏదైనా సరే కొంచెం పేషెన్సీగా కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తున్నాడు. ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా చాలా కేర్ఫుల్గా తీసుకుంటున్నాడు. ఏదైనా ఎవరికి ఏమన్నా మాట్లాడాలన్నా ఆచితూచి మాట్లాడడం, ఆలోచించి మాట్లాడడం, ఇవన్నీ నేను అబ్జర్వ్ చేశానండి మా బాబులో. అంటే అందరు పేరెంట్స్ ఇలాంటివి ఉండే ఉంటాయి. ఈ చేంజ్ అంటే ఈ మెచ్యూరిటీ లెవెల్ అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయితే ఇంకొకటి ఏంటంటే షర్ట్స్ కానీ ఏవైనా సరే డ్రెస్సెస్ కానీ బట్టలు కొనుక్కోగానే సరిపోదు, దాని మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. ఎందుకు అలా చెప్తున్నానంటే ఇవాళ రేపు వాషింగ్ మిషనేనండి, తప్పక ఇంకా నేనైతే బట్టలు వేస్తాను, పిల్లలు అయితే వేస్తాను, నా శారీస్ అయితే నేను అసలు వేసుకొని ఎప్పుడో సమ్మర్లోనే ఏదన్నా టైంలో చూసుకొని ఒక ten days fifteen days daily కొన్ని వాష్ చేసుకొని మళ్ళీ ఐరన్ చేయించుకొని పెట్టుకుంటాను అనమాట, starch పెట్టుకొని. కానీ పిల్లలు అంటే తప్పదు, సో వాషింగ్ మిషన్ వేయాల్సిందే, వాషింగ్ మిషనే వాడతాను. కాకపోతే starch ఎలా పెడతాను నేను, ఐరన్ ఎలా చేపిస్తాను, ఈవెన్ కలర్ కలర్వి ఉంటాయండి, ఈవెన్ బ్లాక్ కానీ థిక్ కలర్స్ బ్లూ కలర్స్ ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా starch ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇది వచ్చేసి నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట. మా అమ్మ అయితే అండి మా ఎంత మెయింటెనెన్స్ అంటే చీర కట్టుకుంటానండి అసలు ఎంత నీట్గా అంటే అంత నీట్గా అనమాట. starch పెట్టేది, ఐరన్ కూడా చేయించుకునేది కాదు అంతగానేమి, మంచి నీట్గా మడత పెట్టి పెట్టేది. అసలు ఒకసారి పెట్టేది కాదండి, ఒక చీరకి నాలుగైదు సార్లు పెట్టి, అంటే అప్పట్లో ఈ గంజి పౌడర్లు కాకుండా మామూలుగా ఇంట్లో గంజి ఉంటాయి కదా, అవి ఉంచేసి అవి పెట్టుకునేది అనమాట. రోజు ఉంచేది. అమ్మ ఎందుకమ్మా అంటే స్టిఫ్నెస్ కోసం అంట, అట్లా రోజు చేసుకుంటూ ఉండేది. ఇక అమ్మ దగ్గర చూసి నేను కొన్ని నేను కూడా starch పెట్టడం నాకు కూడా నేర్చుకున్నానండి. అది ఎలానో మీకు షేర్ చేస్తాను, చాలా చాలా యూస్ఫుల్ అండి. జనరల్గా ఇవాళ రేపు మార్కెట్లో ఏంటంటే దొరుకుతుంది డైరెక్ట్ పౌడరు, ఇన్స్టెంట్ పౌడర్ దొరుకుతుంది. అది ఎట్లా ఉడకబెట్టుకొని చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇన్స్టెంట్ లిక్విడ్ కూడా దొరుకుతుందండి, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. అలా కాకుండా గంజి పౌడర్ ఉడకబెట్టుకొని ఎలా చేసుకోవాలో నేను వీడియో షేర్ చేస్తాను, చూడండి. గంజి పౌడర్ అండి బయట దొరుకుతుంది మార్కెట్లో. అది చూసుకొని క్వాంటిటీని బట్టి షర్ట్స్ ఎన్ని ఉన్నాయో లేకపోతే డ్రెస్సెస్ ఎన్ని ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి అట్లా ఉడకబెట్టుకోవడమేనండి. పక్కన టీ డికాషన్ కూడా ఉడకబెడుతున్నానండి, దాన్ని కూడా ఎందుకో చెప్తాను. వైట్ షర్ట్ కానీ ఏదన్నా బ్లూ మంచి లైట్ కలర్ షర్ట్స్ ఏంటంటే డైరెక్ట్ పెట్టుకోవాలండి గంజి. ఇప్పుడు వైట్కి starch కనిపిస్తుంది కదా, అది డైరెక్ట్ పెట్టుకోవాలి. ఎంత థిక్గా అయినా పెట్టుకోవచ్చు, నీట్గా ఉంటే షర్ట్స్ ఐరన్ చేసుకోవచ్చు. కాకపోతే మెయిన్గా చేయాల్సింది ఇట్లా వడకట్టాలండి. ఇలా వడకట్టడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్న అది ఉంటుంది కదా పలుపు అంతా కూడా వచ్చేస్తుంది. అది షర్ట్స్ కానీ ఏవైనా సరే నీట్గా ఉంటాయి అన్నమాట. ఇది మెయిన్ టిప్ అండి దీంట్లో. తర్వాత ఇంకొకటి కలర్ షర్ట్స్ వేయాలి అని అంటే ఇంతకు ముందు గంజి అది ఉడకబెట్టున్నాను కదా టీ పౌడరు, ఆ టీ పౌడరు కొంచెం బ్లూ వేసేసి ఇది డైరెక్ట్ పెట్టేసేసుకోవడం అండి. ఎలాంటి బ్లాక్ షర్ట్ అయినా సరే, నేను అది పెడుతున్నాను చూడండి, బ్లాక్ షర్ట్ ఏ కలర్ షర్ట్స్ అయినా బ్లూ కలర్ ఎట్లాంటి థిక్ కలర్స్ అయినా ఇలా వస్తాయండి. ఇప్పుడు నేను వీడియో పెట్టాను చూడండి, అలా వస్తాయి అన్నమాట. చాలా నీట్గా ఉంటుందండి. నేను ఐరన్ కూడా చేపించిన ఫోటో షేర్ చేసాను, అది చూడండి దగ్గరగా కూడా పెట్టాను. ఎలాంటి కలర్గా అంటే జనరల్గా starch పెడితే తెల్ల తెల్లగా అయిపోతుందండి, అట్లా కాకుండా ఇది మెయిన్గా ఇవి టీ డికాషన్ వేయడం వల్ల అలా ఉంటుందన్నమాట. ఇదొక్క టిప్ అండి, మంచి టిప్పు, చాలా యూస్ఫుల్ టిప్, ఇది ఫాలో అవ్వండి, చాలా బాగుంటుందండి ఇది. అదిగో చూడండి, షర్ట్స్ కూడా నేను ఐరన్ చేయించినాక పెట్టాను వీడియో, చాలా బాగుంటుంది. తెల్ల తెల్లగా లేకుండా షర్ట్స్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా నెక్స్ట్ ఇంకొకటి అండి, షూస్ పిల్లలు ఎక్కువ వాడతారు కదా జనరల్గా, అవన్నీ వాష్ చేయాలంటే జనరల్గా చాలా చేతులు నొప్పులండి. ఇలా వాషింగ్ మిషన్లో నేను చాలా సంవత్సరాల నుండి మిషన్ వాడుతున్నానండి, సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుండి, ఎట్లాంటి రిపేర్ లేదు. వచ్చినప్పటి నుండి నేను వాషింగ్ మిషన్లోనే వేస్తాను. షూస్ ఇలా వస్తాయండి, నీట్గా వస్తాయి. మిషన్ కూడా ఏది పాడవదు. మిషన్తో షూస్తో పాటు క్లాత్వి డోర్ మ్యాట్స్ కానీ అలాంటివి ఏమైనా వేసేస్తే అవి ఇవి కలిపి మెత్తగా నీట్గా తిరుగుతుంది, ఎలాంటి ప్రాబ్లం ఉంటుంది. ఇదొకటి చేతులు నొప్పులు లేకుండా మెయిన్గా మనం అన్నీ చేయలేం కదా, సో ఇదొకటి బాగా యూజ్ అవుతుందండి. ఇలా నీట్గా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది. ఇదొక టిప్ కూడా మీకు యూజ్ అవుతుంది, చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, అందుకోసం షేర్ చేస్తానండి. నేను ఫాలో అయ్యేదే మీకు చెప్తున్నానండి, అంతే. మరొక.